Adilabad జిల్లా కేస్లాపూర్లో మహాపూజతో ప్రారంభమైన నాగోబా జాతర భక్తుల తాకిడితో భక్త జనసంద్రంగా మారింది. నాగదేవతకు ఐదు రోజులుగా సాంప్రదాయ పూజలు నిర్వహించారు మెస్రం వంశీయులు. జాతర చివరి ఘట్టమైన బేతాల్ దేవతకు ప్రత్యేక పూజలు చేసి మండగ జలింగ్ పూజతో ముగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆదివాసీలే కాకుండా ఇతరులు కూడా అధిక సంఖ్యలో నాగోబా దర్శనానికి రావడంతో ఆలయ పరిసర ప్రాంతాలు కిక్కిరిసిపోయాయి. మెస్రం వంశానికి చెందిన పదిహేను రోజుల పదిహేను రోజులుగా ఇక్కడే ఉంటున్నామన్నారు. సరైన సదుపాయాలు లేక ఇబ్బందులు పడాల్సి వస్తుందంటున్న మెస్రం ఆడుపడుచుల నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ఆదివాసుల కిల్లా Adilabad జిల్లాలో నా కేస్లాపూర్లో నిర్వహిస్తున్నటువంటి నాగోబా జాతర అంగరంగ వైభవంగా కొనసాగుతోంది. దాదాపుగా గత నెల నాలుగున ఇటు నెలవంక కనబడ్డ మొద మొదలుకొని దాదాపుగా గంగాజల సేకరణతో పాటు మహాపూజ ఘట్టాన్ని అయితే పూర్తి చేసుకున్నారు ఇటు మెస్రం వంశస్థులు. ఈ జాతరకైతే ఒక ప్రత్యేకత ఉంది. మెస్రం వంశానికి చెందినటువంటి ప్రతి ఒక్కరూ ఆ నాగోబా జాతరకు వచ్చి అయితే ఆ నాగదేవతను అయితే దర్శనం చేసుకుంటూ ఉంటారు. కేవలం ఉమ్మడి Adilabad జిల్లాలో ఉన్నటువంటి ఆదివాసులే కాకుండా ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆదివాసులతో పాటు మెస్రం వంశస్థులు కూడా ఇక్కడికి వచ్చి నాగోబా దేవతకైతే ప్రత్యేక పూజలను అయితే నిర్వహిస్తారు. ఈ జాతరకు సంబంధించి తమ ఇంటికి సంబంధించినటువంటి ఆ కుటుంబ సభ్యులందరితోటి కూడా వచ్చి ఇక్కడ వారాల పాటు ఇక్కడే ఉంటూ ఆ దేవాది దేవతకు సంబంధించినటువంటి ప్రత్యేక పూజలను అయితే నిర్వహిస్తారు. ఈ నెల నాలుగు తర్వాత జాతరనైతే ముగియనుంది. అనంతరం ఇక్కడ పూర్తిగా ఇక్కడ పూజలు పూర్తి చేసిన తర్వాత అయితే నాలుగో తారీఖున ఇక్కడ నుంచి అయితే మెస్రం వంశస్థులు అయితే బయలుదేరనున్నారు. మరి అసలు ఇక్కడ ఎటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, నాగోబా జాతరలో ఇంకా ఎటువంటి అభివృద్ధి జరగాలనేది వారి మాటల్లోనే తెలుసుకుందాం మనం. మంచిపడమ్మా, మీరు జాతరకు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది, ఇక్కడ ఫెసిలిటీస్ ఎట్టున్నాయి, ఇంకా అభివృద్ధి ఏం కావాలనుకుంటారు మీరు?
ఇక మేము వచ్చి ఏడు రోజులు అయినాం. ఇంకా ఐదు ఆరు రోజులు ఉంటారు, పూజ చేసి వెళ్తారు.
ఇప్పుడు మీ ఇంటిల్లి పాది చిన్నపిల్ల చిన్నపిల్లలతో సహా మీరైతే జాతరకు వస్తున్నారు కదా, ఇక్కడ కావాల్సినటువంటి నీ తాగునీరు కానీ ఇతర ఉన్నాయా, ఎట్లా ఉన్నాయి ఇక్కడ మరి?
మంచిగానే ఉన్నది ఇప్పుడైతే.
అమ్మ ఎట్లా ఉన్నాయి జాతర, ఎట్లా ఉన్నది, ఏర్పాటు ఎట్లా ఉన్నాయి ఇక్కడ మీకు?
ఇక్కడ జాతర ఎట్లా అంటే మా వాళ్ళు వంశ, మా ఇంటి దేవుడు వంశాలు మా మేము మిశ్రమోళ్ళు. అయితే గంగ నీళ్ళు తెచ్చుకొని గంగ జలం తెచ్చుకొని ఇక్కడ మొత్తం అక్కడ అది అరి చెట్టు ఉన్నది కదా, అరి చెట్టు అక్కడ అరి చెట్టు కాడ వచ్చి ఐదు రోజులు ఉంటాం మేము. అక్కడ మావి ఎవరైనా చచ్చిపోతే వాళ్ళది సూతకం ఉంటుంది. ఇట్లా బండ్లు గుల్లలు కొత్త గుల్లలు తీసుకొని అవి తీసుకొని అక్కడ వచ్చి మేము కోళ్ళు మేకలు మళ్ళా మన ఇసిరిన మన ఇది గట్క జొన్న గట్కగా తీసుకొని వస్తాం. వచ్చి అక్కడ అవి కోళ్ళు మేకలు గట్క ఇచ్చి మొక్కుతాం అన్నట్టు. అప్పుడు మా వంశ మిశ్రమ వంశములు చచ్చిపోతే అది సుత్కం అనేది అక్కడ వెళ్తుంది. అది అక్కడ చేసినాక మళ్ళీ ఈడికొస్తాం. గంగా జలం గింత ఉంటుంది, అది మన జారి దేవుంది, అది తీసుకొని నీళ్ళు తీసుకొని ఇద్దరు పోయి మా ప్రధాన వాళ్ళు గొండాళ్ళు ప్రధాన్ కటోడ అనేటోళ్ళు వాళ్ళు తీసుకొని వస్తారు. వచ్చినాక అక్కడిది నీళ్ళు ఇక్కడ తెచ్చుకొని మొత్తం నీళ్ళు చల్లి ఇక మళ్ళీ ఇక రాత్రి పూజ అయింది.
దాదాపు ఇటు మీ కుటుంబ సభ్యులతో అయితే చిన్నపిల్లలతో సహా రెండు వారాలుగానైతే ఇక్కడ మీరు ఉంటారు నాగోబాలో.
రెండు వారాలు మాకు తప్పు సార్
ఎట్లా ఉన్నాయి మరి ఇక్కడ మీకు నీటి సౌకర్యం ఎట్లా ఉన్నది?
ఉన్నది. ఇప్పుడు ఇక మంచిగానే ఉన్నది. నీళ్ళు అక్కడ కూడా మంచిగానే ఉన్నది, ఇక్కడ కూడా మంచిగానే ఉన్నది. మన ఇల్లే కదా సార్ ఇది, మన వంశం పుట్టినప్పటి నుంచి ఇది ఇల్లు మాది జాగా. అయితే ఎట్లా ఉంటే కూడా మనకు ఉండుడే ఉంటుంది. పదిహేను రోజులు తప్పకుండా పడుతుంది ఇక్కడ. పదిహేను రోజుల తర్వాత అక్కడ సంపూర్ పోబడుతుంది. బోడం ఉన్నది చూడు, అక్కడ పోయి దాన్ని పూజ చేసుకున్నాక మళ్ళీ ఎవరింటికాడ ఆడబోతారు.
ఇంకా ఇక్కడ మీరు ఎటువంటి అభివృద్ధి కావాలనుకుంటున్నారు? అంటే ఇటు మహిళలు కనుక స్నానాలు చేస్తే కూడా మార్చుకోవడానికి షెడ్లు కూడా లేవు, బాత్రూమ్స్ పోవడానికి కూడా ఇబ్బంది అవుతూ ఉంది. ఇంకా ఇటువంటి ఇంకేమైనా డెవలప్మెంట్ కావాలనుకుంటున్నారు?
అవుతుంది బాగా. ఏమంటే మనకు నీళ్ళు ఇది కూడా బాగానే కష్టం ఉన్నది సార్. నీళ్ళు బాగా దూరం ఉన్నది. నీళ్ళు తెచ్చుకోవాలంటే మోయాలి అంటే కష్టమే ఉన్నది. తానాలకు కూడా బాత్రూమ్లు సాల్తలేవు. ఏమంటే బాత్రూమ్ అక్కడనవుతుంది, మళ్ళీ తానం చేసేది అక్కడనవుతుంది. మొత్తం దిగన దిగన సాల్తలేదు మాకు. ఇంకా బాత్రూములు వేరే కై ఉండాలి, తానం చేసేది బాత్రూమ్ వేరే కై ఉండాలి, బయట పోయేది వేరే కై ఉండాలి. అప్పుడు మనకు సౌకర్యం మంచిగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ నీకు నీళ్ళకు కూడా కష్టం ఉన్నది, నీళ్ళు కావాలి. ఏమంటే కొంచెం దగ్గర నీళ్ళు ఉంటే మనకు ఎప్పుడు అంత పని ఇక్కడ చేసుడు ఉంది. మనకు తానలకు వండుడుకు తాగుడుకు అంతటి ఇక్కడనే ఉంటుంది. అందుకే మాకు నీళ్ళ సౌకర్యం కావాలి. వండుడు కూడా మాకు కొంచెం ప్రాబ్లమే ఉన్నది.
పాటు కొంతమంది ఇటు స్టూడెంట్స్ కూడా ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసు. చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఇక్కడ జాతరలో ఎట్లా ఎంజాయ్ చేస్తారు?
మేము చాందూరు నుంచి వచ్చినాం. జాతరలో అందరు వస్తారు, మా చుట్టా చుట్టాలు అందరు వస్తాం, మంచిగా ఎంజాయ్ చేస్తాం, పూజ చేస్తాం. హాలిడేస్ అడిగి వస్తాం స్కూల్ నుంచి. కొన్ని రెండు రోజుల నుండి పోతాం.
చూడొచ్చు ఇటు దాదాపుగా ఆదివాసులు అంటేనే ఇటు ఆ సాంప్రదాయాలకైతే పెట్టింది పేరే ఉన్నారు. అయితే జాతర ప్రారంభం నుంచి కూడా జాతర చివరి రోజు వరకు పూర్తిగా మిశ్రమ వంశస్థులు అయితే తమ కుటుంబ సభ్యులతోటి అందరితోటి కలిసి ఈ జాతరకు వస్తారు. రెండు వారాల పాటు ఇక్కడే ఉండి ఆ దేవుణ్ణి దర్శనం చేసుకొని ప్రత్యేక పూజలు అయితే నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఈ జాతరకు సంబంధించి గతంలో కంటే ఇప్పుడు కొంతమేర అభివృద్ధి జరిగినప్పటికీ కూడా ఇంకా మౌలిక సదుపాయాలు అయితే కల్పన లేదు. మౌలిక సదుపాయాల కల్పన చేసి అభివృద్ధి చేయాలనేసి వారు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ రమేష్తో శ్రీనివాస్, inews, Nagoba ఆలయం నుండి.